హాయ్ ఫ్రెండ్స్, pain balm మనందరికీ తెలుసు కదా. ఇది మార్కెట్లో దొరికేది కాకుండా ఇంట్లో మనమే తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. మరి అది ఎలా తయారు చేసుకోవాలో చూడండి. vaseline fifty five grams, కర్పూరం ten grams, menthol crystals fifteen grams, methyl salicylate three M L. ఇవన్నీ మీకు కెమికల్ షాప్స్లో కానీ ఆయుర్వేదం షాప్స్లో కానీ దొరుకుతాయి. మీకు కొరియర్లో కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక షాప్ అడ్రస్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వీటికి నాకు తొంభై రూపాయలు అయ్యింది. ముందు మనం వ్యాజిలిన్ని డబుల్ బాయిల్ మెథడ్లో కరిగించాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఏదైనా స్టాండ్ పెట్టండి. స్టాండ్ మునిగే వరకు వాటర్ పోయండి. నీళ్ళు మరగటం స్టార్ట్ అయ్యాక స్టాండ్పై వేరొక గిన్నె పెట్టండి. ఇప్పుడు ఇందులో వ్యాజిలిన్ వేసి కరిగించాలి. త్వరగానే కరిగిపోతుంది. ఇది మృదువైన మైనము లాంటి మిశ్రమం అన్నమాట. దీన్ని మనం చర్మాన్ని తేమగా ఉంచడానికి, అలానే చర్మంపై పగుళ్ళు నివారించడానికి ఉపయోగిస్తాము. ఇంట్లో చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య బాడీ పెయిన్స్. చాలామంది ఒళ్ళు నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఇంట్లో తయారు చేసిన ఔషధ తైలం మీ నొప్పులన్నిటికీ ఉపశమనం కలిగిస్తుంది. పూర్తిగా కరిగిన తర్వాత కర్పూరం వేయాలండి. ఇది కరగడానికి కొంచెం టైం పడుతుంది. కరిగే వరకు స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల పెయిన్ తగ్గుతుంది. ఇప్పుడు మెంతాల్ వేస్తున్నానండి. ఇవి క్రిస్టల్స్ రూపంలో ఉంటాయి. మెంతాల్ సహజసిద్ధమైన నొప్పి నివారణగా పనిచేస్తుంది. కండరాల నొప్పులను తగ్గిస్తుంది. టెన్షన్ మరియు తలనొప్పులు తగ్గించేందుకు కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది కూలింగ్ ఎఫెక్ట్ కలిగి ఉంటుంది. నొప్పి ఉన్న ఏరియాని చల్లబరుస్తుందన్నమాట. ఇది వేయగానే కరిగిపోతుంది, పెద్ద టైం ఏమీ పట్టదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిథైల్ సాలిసిలేట్ కలపాలి. మెంతాల్ మరియు మిథైల్ సాలిసిలేట్ కాంబినేషన్లో జాయింట్ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, అలానే కండరాల నొప్పుల నుండి తక్షణ ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా మిథైల్ సాలిసిలేట్ శరీరంలో నొప్పి కలిగించే రసాయనాలు ఏర్పడడాన్ని నిరోధిస్తుంది. బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే బాటిల్లో స్టోర్ చేసుకుంటే నీట్గా సెట్ అయిపోతుంది. ఈ బాటిల్స్ కూడా ఇదే షాప్ నుంచి తెప్పించాను. ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ ఎంతో పడింది. చూడడానికి బాగున్నాయి. అచ్చం మనకి Zandu Balm రాసుకున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎయిట్ ఎయిట్ గ్రామ్స్ చొప్పున తీసుకుంటే మనకు టెన్ బాటిల్స్ అవసరం అవుతాయి.
ఇట్లాగా వైట్గా మారటం స్టార్ట్ అవుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే బాటిల్స్లో వేసుకోవాలి. బాగా చల్లారాక వీటిని నొప్పిగా ఉన్న ప్రాంతంలో మసాజ్ చేసేందుకు వాడవచ్చు. మార్కెట్లో ఎయిట్ ఎంఎల్ పెయిన్ బామ్ వచ్చేసి నలభై రూపాయలు ఎంతో ఉంది. కానీ మనం తొంభై రూపాయల కాస్ట్తో పది బాటిల్స్ పెయిన్ బామ్ అయితే తయారు చేసుకోవచ్చు. అంటే ఒక్కోటి తొమ్మిది రూపాయలు పడింది. ఒకటి రెండు సార్లు ట్యాప్ చేయండి, నీట్గా సెట్ అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మనం క్యాప్స్ పెట్టుకుందాము. ఆక్సిజన్ సరిగా అందక ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళు ఈ పెయిన్ బామ్ని కొద్దిగా తీసుకుని వాసన చూసినట్లయితే శ్వాస సక్రమంగా జరుగుతుంది. అలానే గొంతు పైన, ఛాతీ పైన అప్లై చేయడం ద్వారా రొంప దగ్గుల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ పెయిన్ బామ్ని వేడి నీళ్ళల్లో వేసి కూడా ఆవిరి పట్టొచ్చండి. బిజినెస్గా కూడా చేయాలనుకుంటే బాటిల్స్ కూడా తీసుకోండి, అప్పుడు మంచి లుక్ అనేది వస్తుంది. ఇంట్లో వాడకానికైతే మీరు చిన్న గాజు సీసాలో కానీ చిన్న ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. అవి శుభ్రంగా పొడిగా ఉండేట్లు చూసుకోండి. నొప్పి ఉన్న చోట గుండ్రంగా మసాజ్ చేస్తూ ఐదు నిమిషాలు రాయండి. ఆ తర్వాత అలా వదిలేయండి. ఈ మందు రాసిన చోట కవర్ చేయవలసిన అవసరం లేదు, అలానే కడగాల్సిన పని కూడా లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.